రాజాసింగ్ రాజీనామా పార్టీకి ఏదైనా మైనస్ అవుతుందా?
వ్యక్తి గొప్పోడా, అవకాశాలు వచ్చినామని చెప్పేసి పార్టీలు మారేటోళ్ళు గొప్పోళ్ళ?
రేవంత్ రెడ్డి ఢిల్లీకి మూటలు మోస్తున్నారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఇది మనం చెప్పే కన్నా ముందు
అంటే కిషన్ రెడ్డికి అప్పచెప్పిన తర్వాత కొంచెం పార్టీలో దూకుడు తగ్గింది.
ఇప్పుడు ఒకటండి, మనము
మాట్లాడుకుంటే నిజామాబాద్, కామారెడ్డిలో పార్టీ బలంగా ఉంది, మిగతా ప్లేసెస్లో ఎందుకు డల్ అయిపోతుంది?
రాష్ట్రంలో మన
బట్ ప్రజల్లోకి మీరు కరెక్ట్గా తీసుకెళ్లడంలో ఫెయిల్యూర్ అవుతున్నారు.
గత 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం
రామచంద్రరావుకి అధ్యక్ష పదవి ఇచ్చారు కదా, kcr చెప్పారనే తనకు ఆ పదవి ఇచ్చారు. బీజేపీలో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది. ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది అంటారా షాద్నగర్ నియోజకవర్గంలో?
అంటే అదే యాక్చువల్గా అక్కడ జరిగిన
బీఆర్ఎస్ మేమే 100% గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు, కాంగ్రెస్ కూడా అదే చెప్తుంది.
సో telangana లో బీఆర్ఎస్ మబ్బులు తొలగిపోతూ ఉన్నాయి.
బీఆర్ఎస్ ఒకటే kcr ఇచ్చిన స్క్రిప్ట్ని
రూల్ చేసే స్థాయిలో మేము ఉన్నాం నేతృత్వంలో.
మీకు మతపరమైన పార్టీ అని కూడా ఒక ట్యాగ్ లైన్ ఉంది.